Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనము గత కొన్ని వీడియోస్లో రెండవ రాకడ, రెండవ రాకడ తర్వాత జరిగే వివిధ రకాలైన సంఘటనలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. రెండవ రాకడలో మొదటి దశలో యేసు ప్రభు వారు మధ్య ఆకాశానికి వస్తారు. అప్పుడు మృతులైన వాళ్ళు, అట్లాగే జీవించి ఉన్నవాళ్ళు, యేసుక్రీస్తు ప్రభువు నందు మృతులైన వాళ్ళు, జీవించిన వాళ్ళు మార్పు చెంది మధ్య ఆకాశానికి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ 7 ఏండ్ల కాలం ఉంటారు. ఆ 7 ఏండ్ల కాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయ సింహాసనం ఎదుట ప్రత్యక్షమయ్యి, ఆ తర్వాత గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో పాల్గొన్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువుతో పాటు భూమి మీదకు రావడం జరుగుతుంది. ఆ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన, ఆ తర్వాత గోగు మాగోగు యుద్ధం జరుగుతుందని గత వీడియోస్లో చూసాం. ఈ మధ్య ఆకాశంలోనికి వెళ్ళే వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి మృతులైన వారు, అంగీకరించిన వారు. ఇక గోగు మాగోగు యుద్ధము తర్వాత జరగబోయే తీర్పు ఇదే అంతిమ తీర్పు. దీనినే ఏమంటారంటే ధవళమైన మహాసింహాసనము తీర్పు. ధవళమైన మహాసింహాసనము తీర్పు. ఈ ధవళమైన మహాసింహాసనము తీర్పు అనేది ముగింపు, చివరి తీర్పు అన్నమాట. కాబట్టి ఈ ముగింపు తీర్పును మనం గమనించినట్లయితే ఈ తీర్పు ఎక్కడ జరుగుతుంది, ఏంటి అనే విషయాలను మనం చదువుకునే వాక్య భాగం నుండే గ్రహించవచ్చు. చూడండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ వచనం వరకు, 11 నుండి 15వ వచనం వరకు. మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడయ్యున్న ఒకనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనపడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళలోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తమ తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడిన ఎడ్లవాడు అగ్నిగుండంలో పడవేయబడెను. ఇక్కడ మనకు ప్రత్యేకమైన కొన్ని విషయాలు మనకు తెలియజేయబడతా ఉన్నాయి. ఈ ధవళ సింహాసన తీర్పు సమయంలో జరిగేది ఏమిటంటే చూడండి, మొదటిదిగా భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను. అంటే భూమి ఆకాశము లేవు. తర్వాత చూడండి, వాటికి నిలువ చోటు కనపడకపోయెను. అంటే భూమి ఆకాశాలు లేకోకుండా ఈ ధవళ సింహాసన తీర్పు అంటే శూన్యంలో జరగబోతా ఉంది అనే విషయాన్ని గ్రహించాలి. భూమి ఆకాశాలు కనిపించకుండా వెళ్ళిపోయినాయి. రెండవది, ఈ తీర్పులోకి వచ్చిన వాళ్ళెవరు? ఈ తీర్పులోనికి వచ్చిన వాళ్ళు ఎవరంటే చూడండి, ఇప్పుడు మనం గమనించినట్లయితే మృతులు అయిన వాళ్లే ఈ తీర్పులోనికి రావడం జరుగుతుంది. మృతులైన వాళ్ళందరూ కూడా ఆ తీర్పులోకి రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం గమనించేది ఏమిటంటే, ఈ మృతులైన వాళ్ళు వారి యొక్క ఇంతకు పూర్వం ఉన్న మానవ సంబంధమైన శరీరాలతో ఆ తీర్పునకు రారు. భిన్నమైన అనుభవాలతో రావడం జరుగుతుంది. అంటే ఎందుకంటే మరణించారు కాబట్టి మరణించిన తరువాత తీర్పు పొందటానికి వచ్చిన వాళ్ళందరూ కూడా శరీర సంబంధమైన, మానవ శరీర సంబంధమైన స్వభావాలను కలిగిన శరీరాలను కలిగి ఉండరు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. భిన్నమైన శరీరాలు కలిగి ఉంటారు. ఇది రెండవది. మూడవది, అక్కడ ధవళమైన మహాసింహాసనం, ఒక గొప్ప సింహాసనం కనిపిస్తూ ఉంది. ఈ ధవళమైన గొప్ప సింహాసనము దేనికి కారణం అంటే తెలుపు అనేది పరిశుద్ధతకి, న్యాయానికి, అధికారానికి, మహిమకు సూచన. కాబట్టి ధవళమైన సింహాసనము యొక్క తీర్పు మనం ఇక్కడ చూడబోతా ఉన్నాం.
ఈ తీర్పులో వచ్చే వాళ్ళందరూ ఏ విధంగా వస్తారు అనే విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే చూడండి, 13వ వచనం, మృతులైన వాళ్ళందరూ ఆ సింహాసనం ఎదుటికి వస్తారు. చూడండి, ఇప్పుడు చదువుతున్నాను 12వ వచనము. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. ఈ గొప్పవారు, కొద్దివారు, మృతులైన వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అంటే చూడండి 13వ వచనం, సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళలోకమును వాటి వశమున ఉన్న, అంటే మరణము ఆధీనంలో ఉన్నవాళ్ళు, పాతాళలోక ఆధీనంలో ఉన్నవాళ్ళు అందరూ కూడా అవి అప్పగించటం జరిగింది. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. కాబట్టి అందరూ వారి వారి క్రియలను బట్టి తీర్పు పొందారు. ఈ తీర్పుకు సంబంధించిన ఆధారమైన పుస్తకాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, గ్రంథాలు. చూడండి, మళ్ళీ ఇప్పుడు చదువుతున్నాను, 12వ వచనము మధ్యలో నుంచి చదువుతున్నా. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు పొందిరి, మృతులు తీర్పు పొందిరి. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ గ్రంథాలు విప్పబడ్డాయి. ఆ గ్రంథాలతో పాటు మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. గ్రంథాలు ఉన్నాయి, జీవ గ్రంథం ఉన్నది. ఎవరి పేర్లు జీవ గ్రంథములో లిఖించబడవో వారందరూ కూడా అగ్నిగుండంలో వేయబడ్డారు. చూడండి 14వ వచనం, మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో వేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడివేయబడును. కాబట్టి అగ్నిగుండములు అంటే ఇది చివరి తీర్పు, ధవళమైన మహాసింహాసన తీర్పు, చివరి తీర్పు. ఇది పాపులకు సంబంధించిన తీర్పు. వారి వారి క్రియలను బట్టి వారు నిత్యాగ్నిగుండంలో వేయబడటం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్న విషయం ఏంటంటే ప్రాముఖ్యమైన విషయం, ఎవరుంటారు ఈ నిత్యాగ్నిగుండంలో అంటే చూడండి, మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మొదటిదిగా నిత్యాగ్నిగుండంలో వేయబడిన వాళ్ళు ఇంతకు ముందున్నారు. వాళ్ళు ఎవరంటే అంత్యక్రీస్తు వేయబడ్డాడు, అట్లాగే అబద్ధపు ప్రవక్త కూడా వేయబడటం జరిగింది. మూడవది సాతానుడు కూడా వేయబడ్డాడు 1000 ఏండ్ల పరిపాలన తర్వాత. ఆ తర్వాత అక్కడ ఉండేవాళ్ళు పడద్రోయబడిన దేవదూతలు ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు చెప్పినట్లుగా మరణము, మృతుల లోకము అక్కడ ఉంటుంది. దానితో పాటు జీవ గ్రంథంలో ఎవరి పేర్లు వ్రాయబడవో వాళ్ళందరూ కూడా అక్కడ ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ ధవళమైన మహాసింహాసన తీర్పు నుండి మనం తప్పుకోవాలి అన్నట్లయితే చూడండి, యోహాను సువార్త 5:24, యోహాను సువార్త 5:24, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా మాట విని, యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట విని నన్ను పంపిన వాని యందు, అంటే యేసుక్రీస్తును పంపిన దేవుని యందు విశ్వాసముంచిన వాడు నిత్య జీవము గలవాడు. నన్ను పంపిన వాని యందు, దేవుని యందు విశ్వాసము. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువు నా కొరకై నా పాపముల నిమిత్తమై మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడనే ఆ సత్యాన్ని, ఆ సువార్తను విశ్వసించిన వాళ్ళు తీర్పులో నుండి లేదా మరణములో నుండి జీవంలోనికి దాటబడతారు. వాళ్ళు ధవళ మహాసింహాసన తీర్పులోనికి రారు. అట్లాగే రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 1వ వచనం, 8వ అధ్యాయం 1. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినట్లయితే ఏ శిక్షా విధి లేదు. ధవళ మహాసింహాసన తీర్పులోనికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఇంకను రక్షణ అనుభవం లేకపోయినట్లయితే కేవలము విశ్వసిస్తే చాలు, యేసుక్రీస్తు ప్రభువు నా కోసం వచ్చాడు అని, నా పాపముల నిమిత్తమై ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, అదేవిధంగా మూడవ దినమున మృత్యుంజయుడై లేచాడనే సత్యాన్ని మనము మన పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడి ఈ సువార్తను విశ్వసించడం ద్వారా మనము నిత్య నరకము నుండి నిత్య జీవంలోనికి దాటిన వాళ్ళమవుతాము. వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించుట ద్వారా ఈ రెండవ మరణము నుండి తప్పించుకున్న వాళ్ళమవుతాం. తప్పించుకోకపోయినట్లయితే నిత్య అగ్నిగుండము, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఘోరమైన దుస్థితి. కావున ఆ స్థితిలోనికి వెళ్లకుండా ఉండటానికి చేయవలసింది యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించటమే. ఆ విధమైన అనుభవంలోనికి మీరందరూ వచ్చినట్లుగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సత్యాన్ని విశ్వసించమని ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ధవళమైన మహాసింహాసన తీర్పుని గురించి మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. మీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభు, ఆ తీర్పులోనికి విన్న ప్రతి ఒక్కరము రాకుండా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాం. మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రభు, విన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.